నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ ఏంటని చూస్తున్నారా, సొరకాయతో చేసే మెత్తటి చెక్కల్లాగా. చూడండి, చక్కగా దోశల్లాగా వచ్చినా కూడా మీరు ఆశ్చర్యపడవసరం లేదు. నేను కొంచెం వెడల్పుగానే చేస్తున్నాను. చక్కగా ఫోల్డింగ్ లాగా కూడా వచ్చేసింది చూసారా. మరి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మంచి హెల్దీ రెసిపీ కూడా ఇది. నేనైతే ఇక్కడ నెయ్యితో కాల్చుకున్నాను, మీ ఆప్షన్ మాత్రమే అది. నెయ్యితో కానీ నూనెతో కానీ కాల్చుకోవచ్చు. చాలా చాలా స్మూత్గా ఉంటుందండి. ఆయిల్లో మనం ఫ్రై చేయకపోయినా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఇదైతే. చూసారా, టేస్ట్ అయితే సూపర్గా కుదిరిందండి. మరి ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి మీరు కూడా. సొరకాయ ఉంటే చాలు బియ్య పిండితో. ఈరోజైతే ఇక్కడ సొరకాయతో చేసే టిఫిన్ ఐటమ్ అండి. ఇది టిఫిన్ గాను అలాగే స్నాక్గా కూడా సూపర్గా ఉంటుంది. మరి నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కప్ వరకు పచ్చిశనగపప్పు ఒక 2 గంటల క్రితం నానబెట్టుకున్నాను. ఇలా కట్ చేస్తే బద్దలాగా అయిపోవాలి. ఇందులోంచి వాటర్ తీసి నీళ్ళు లేకుండా పక్కన పెట్టేస్తున్నాను. ఇది ఇక్కడైతే నేను సొరకాయ ముక్కకంతా కూడా తొక్క తీసుకున్నాను. ఈ గింజలన్నీ కూడా కట్ చేసి తీసేస్తున్నానండి, మధ్యలో లేయర్, ఎందుకంటే సొరకాయ అనేది తురుముకోవాలి దీనికోసం. ఇలా మొత్తం తీసేస్తున్నాను, పక్కన పెట్టేస్తున్నాను. నేనైతే ఇక్కడ ఒక పావు కేజీ ముక్క వరకు తీసుకున్నాను. ఈ మధ్యలో వేస్ట్ అంతా పోతే మనకి సరిపోతుంది. ఇప్పుడు దీంతో పాటుగానే 2-3 పచ్చిమిరపకాయలు, అలాగే 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. దీంతో పాటుగా కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా. ఇప్పుడైతే నేను వీటిని క్యారెట్ తురిమే దాంతో తురుముకుంటున్నాను. పచ్చిమిరపకాయలు సన్నని ముక్కలుగా కట్ చేసి వేసుకోవచ్చు, లేదా తురుముకోవచ్చు మీరు. ఇలా ఇలా వచ్చేలాగా తురుముకుంటున్నాను మొత్తం కూడా. ఎంత సన్నగా ముక్కలుగా తరిగినా కూడా ఇలా తురిమిన టేస్ట్ అయితే రాదండి. ఖచ్చితంగా ఇలా తురిమే వేసుకోవాలి. చూడండి, మొత్తం కూడా ఇలా తురిమి పెట్టేసుకుంటున్నాను అన్నీ కూడా. ఇక్కడైతే సొరకాయ మొత్తం తురిమి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి అల్లం పచ్చిమిరపకాయ కొంచెం మిక్సీలో వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు ఒక 3 వరకు, అల్లం ఒక 1 ఇంచ్ ముక్క వరకు కూడా వేస్తున్నాను. అలాగే దీంతో పాటుగా కొంచెం జీలకర్ర కూడా వేస్తున్నాను, ఒక స్పూన్ వరకు జీలకర్ర. మొత్తం కూడా ఇక్కడ మెత్తగా గ్రైండ్ చేస్తున్నాను. పచ్చిమిరపకాయలు ముక్కలుగా తగిలే కన్నా అల్లం పచ్చిమిరపకాయ ఘాట్ అంతా కూడా మనకి ఇందులో tiffins లోకి రావాలి అంటే ఇలా చక్కగా మిక్సీ వేసుకోవాలి. చూడండి, పక్కన పెట్టేస్తున్నాను ఇప్పుడు ఇది. ఇప్పుడు ఇక్కడైతే వెడల్పాటి బౌల్లోకి biyya pindi తీసుకున్నానండి. నేనైతే ఇక్కడ తీసుకున్న biyya pindi 3 కప్పుల వరకు తీసుకున్నాను. ఇందులోకి ఈ తురిమిన సొరకాయ మొత్తం కూడా వేసేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు కూడా. ఇందులోనే పచ్చిమిరపకాయ అల్లం గ్రైండ్ చేసుకున్నాను కదా, ఇది మొత్తం కూడా ఇందులోకి వేసేస్తున్నాను.
దీంతో పాటుగా నీళ్లు వంపేసుకున్న శనగపప్పు. ఇక్కడ రుచికి తగినట్లుగా సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం పసుపు. కారం అయితే అవసరం లేదండి, పచ్చిమిరపకాయ ఘాటు సరిపోతుంది. సొరకాయలోనూ నీరు ఉంది కాబట్టి ముందుగా నీరైతే వేయకుండా పిండి అంతా కలుపుకోవాలి. అవసరాన్ని బట్టి మాత్రమే నీరు వేసుకోవాలి. ఇక్కడ నేను సొరకాయ అంతా కలిపిన తర్వాత కొంచెం కొంచెంగా ఇక్కడ వాటర్ వేసుకుంటూ పిండి అంతా కలుపుకుంటున్నాను. చూసారు కదా, మొత్తం పిండి అంతా కూడా కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడైతే నేను దోశ పెనం పెట్టుకుంటున్నానండి. నేనైతే ఇక్కడ దోశ పెనం పెట్టేసి హై ఫ్లేమ్లో ఉంచుతున్నానండి. ఇక్కడ పెనం హీట్ అయ్యే లోపల నేను ఈ పిండిని అయితే ఒక తడి క్లాత్ మీద కొంచెంగా ఒత్తుకుంటున్నానండి, మెత్తడి చెక్కల్లాగా. మీరు డైరెక్ట్గా దీని మీదనైనా పెనం మీదనైనా కూడా పలచగా ఒత్తుకోవచ్చు, కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని. ఇక్కడైతే ఒక క్లాత్ పిండి పెట్టుకున్నానండి నేను. దీని మీదకి నాకు కావాల్సినంత సైజు వరకు ఇలా ముద్ద చేస్తున్నాను. తడి క్లాతే కాబట్టి వచ్చేస్తుంది ఇక్కడ మనకి అతుక్కోకుండా. మధ్య మధ్యలో చెయ్యి తడి చేసుకుంటూ ఒత్తుకోవాలి. పొయ్యి మీద పెనం ఉన్నప్పుడు మీకు హీట్ పట్టలేము చేతికి అనుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి. చూసారు కదా, ఇప్పుడు నేను డైరెక్ట్గా ఇది పెనం మీద వేసేస్తున్నాను. క్లాత్ ఇలా తీసేసుకొని బొర్లిస్తే సరిపోతుంది. ఇక్కడ పెనం మీద కొంచెంగా నెయ్యి వేస్తున్నాను. ఇక్కడైతే హై ఫ్లేమ్లోంచి నేను మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకున్నాను. కొంచెంగా నెయ్యి పైన కూడా వేసేసుకుంటున్నాను. మీకు నెయ్యి ఇష్టం లేకపోతే నూనెతోనే కాల్చుకోవచ్చు. మధ్యలో ఒకసారి కదిలిస్తున్నాను, రెండో వైపుకి టర్న్ చేస్తున్నాను. హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో ఉంచి వేయించుకోవడం వలన చక్కగా ఫ్రై అయిపోతుంది. తినేటప్పుడు ఈ సొరకాయ ఫ్లేవరు అలాగే పచ్చిశనగపప్పు వీటన్నిటితో సూపర్గా ఉంటుంది. నేనైతే ఇక్కడ కరివేపాకు కొత్తిమీర మిస్ అయ్యానండి. నేను పక్కన పెట్టి మిస్ అయ్యాను పిండి కలిపేటప్పుడు. మీరు ఆప్షన్ మాత్రమే అవి రెండు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. రెండో వైపుకి మళ్ళీ టర్న్ చేసుకుంటున్నాను.
రెండు వైపులా ఇలా కాలితే చాలండి. కాకపోతే మనకి లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ కాలిస్తే మాత్రం 7 నిమిషాలు అయితే పడుతుంది ఒక్కొక్క దానికి. ఇంకా నేను ప్లేట్లోకి తీసేసుకుంటున్నానండి. రెండు వైపులా చక్కగా కాలిపోయింది. మిగిలిన పిండి అంతటితో కూడా ఇలాగే వేసేసుకోవాలి. చూసారు కదా, సొరకాయతో చేసే రెసిపీ రెడీ అయిపోయింది. మరి ఇది బ్రేక్ఫాస్ట్ గాను బాగుంటుంది, అలాగే ఈవినింగ్ స్నాక్ గాను బాగుంటుందండి. ఎలా అయినా సరే మీరు సూపర్గా ఉంటుంది. దీనిలోకి చట్నీ కూడా అవసరం లేదు, డైరెక్ట్గా ఇలాగే తినేసేయచ్చు. ఎంత సూపర్గా ఉంటుంది చూడండి. ఆయిల్లో లేకుండా తక్కువ ఆయిల్ కానీ నెయ్యి కానీ తక్కువ వేసుకుంటూ ఇలా చేసుకోండి. మంచి హెల్తీ రెసిపీ కూడా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.